ఇప్పుడు మేము కామాఖ్య టెంపుల్కి వచ్చాము. ఇది ఎంతో ప్రత్యేకమైంది. మన భారతదేశంలో ఓన్లీ రెండే గుళ్ళు ఉన్నాయట. ఒకటేమో ఢిల్లీలో ఉంది, ఇంకోటేమో మన మంచిర్యాలలో ఉంది. మీరు ఎప్పుడైనా చూడాలనుకుంటే ఈ వారాహి టెంపుల్కి ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే ఇది చాలా అద్భుతమైన టెంపుల్, పురాతనమైన టెంపుల్ అని చెప్తారు. అందరూ ప్రజలు దర్శించుకుంటారు ఇక్కడికి వచ్చి.
మనం ఇక్కడ యాగశాలలో ఉన్నాము. ఇక్కడ హోమాలు, ప్రత్యేకమైన పూజలు చేస్తారు. మనం ప్రపంచం మొత్తం చుట్టూ తిరిగి గుళ్ళకు పోయి పూజలు చేస్తాం కదా, అలా కాకుండా ఇక్కడికి వచ్చి దేవతకి పూజ చేస్తే ప్రపంచం మొత్తం తిరిగిన పుణ్యం వస్తుందని చెప్తారు. ఇక్కడ నమ్ముతారు అందరూ.
దేవుడు దగ్గర ఉన్నాం. ఇందులో ప్రత్యేకమైన అన్ని దేవుళ్ళు ఉన్నాయి. చూడడానికి ఎంతో బాగుంది. మీరు తప్పక తప్పక రావాల్సిందిగా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంది. ఇది మెయిన్ టెంపుల్ అంటారు. మెయిన్ టెంపుల్ ఇది. అన్ని టెంపుల్ అంటే ఇది మెయిన్ టెంపుల్ అన్నట్టు. ఈ మెయిన్ టెంపుల్లో ఆ దేవతకి పూజ చేస్తే అన్ని దేవుళ్ళకి పూజ చేసినట్టే, అన్ని దేవతలకు పూజ చేసినట్టే. ప్రతి ఒక్క అవతారము ఈ గుడిలో ఉంది. ప్రతి ఒక్క అవతారం
అమ్మవారి కిందనే ఉంది.
మనం ఇప్పుడు ప్రత్యేక ఆ దేవత దగ్గరికి పోతున్నాం. అన్ని టెంపుల్ కన్నా ఈ టెంపుల్ దర్శించుకోవాలి అని అంటారు. ఇదే మెయిన్ టెంపుల్. మీరు చూడచ్చు. వీడియో తీయని తర్వాత తీయనియరు, అందుకనే ఫస్ట్ తీసుకుంటున్నాం. టెంపుల్ అంటారు. ఈ మెయిన్ టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది.
దేవి నారాయణి నమోస్తుతే సర్వరూపే సర్వేశే సర్వశక్తి నమోస్తుతే మరియద్వారస్వామిని శ్రీకామాఖ్యే సురేశ్వరి శివస్య హితాం శూతాం నమామి దశమహావిద్యారూపిణీం.
టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాత ఇది విగ్రహ ప్రతిష్ఠించిన రూపం. ఈ విగ్రహం ప్రతిష్ఠించిన రూపం ప్రతి ఒక్కరు బాగా వీళ్ళందరూ మీరు తప్ప యాక్చువల్లీ మెయిన్ టెంపుల్ విగ్రహం ప్రతిష్ఠించినది ఈయనేనట. ఇది పురాతనమైన టెంపుల్ అని కూడా చెప్పుకుంటారు ప్రతి ఒక్కరు.
అటు పోయి రాలే అంటారు. ఈ గ్రామ దేవతలు అన్ని గుళ్ళ తర్వాత ఈ గ్రామ దేవతలకి చూడడానికి వచ్చాము. ఈ గ్రామ దేవతలకు చాలా ప్రత్యేకత కూడా ఉందంటారు.
గుడికి పోయింది అక్కడికి గోత్రనామాలు చదివారు అందరికీ. ఎవరైనా చదవని వాళ్ళు ఉంటే చదవండి.